Welcome back to Dhi hansika YouTube channel.
నమస్కారం అండి. అందరూ బాగుండారండి? మేము కూడా బాగుండామండి. ఈరోజు సాంబారు చేస్తున్నామండి. సాంబారు చేసే పదార్థాలు చూద్దామండి ఒకసారి. కందిపప్పు అండి, 150 గ్రాముల పైన ఉంది కందిపప్పు. ఈ సొరకాయ ముక్కలండి, ములక్కాయ ముక్కలండి, 2 ములక్కాయలు తీసుకున్నాను. ఇది మినిమం సొరకాయ సగం తీసుకున్నాను. 5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఈ టమాటాలండి. ఈ 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ చిన్న చీలికలు కోసాను ఇలాగా. ఒక ఉల్లిపాయ ఏమో బద్దలు ఇట్లా కోసానండి. చిన్న క్యారెట్ తీసుకున్నాను, ఒక్క క్యారెట్ తీసుకున్నానండి, చిన్నది అది కూడా. ఇలా ఇవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి సాంబార్ పొడి అండి, కారం అండి, ఉప్పు అండి, పసుపు అండి, కొంచెం బెల్లం అండి. ఇదేమో కొబ్బరిను ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అండి. ధనియాలు కూడా కొంచెం వేసాను. ధనియాలు ఒక చెంచా, జీలకర్ర ఒక చెంచా, ఇది కొబ్బరి అండి పేస్ట్ పట్టుకుని ఇక్కడ పెట్టుకున్నానండి. ఇదేమో మిరియాల పొడి అండి, కొంచెం ఒక చెంచా ఉంటుంది. ఈ మెంతులండి కొంచెం తీసుకున్నాను. వంకాయలండి, కొత్తిమీర అండి, చింతపండు నానపెట్టుకున్నానండి. ఏ పెద్ద నిమ్మకాయల సైజుగా పైగా కొంచెం నానపెట్టాను. ఇవన్నీ సాంబారుకి కావాల్సిన పదార్థాలండి. సాంబారి చేసుకునే విధానం చూద్దామండి. నూనె వేద్దామండి. చారు కొంచెం కొంచెం వేసానండి, తర్వాత వేద్దాం. కొంచెం వేసానండి నూనె. ఈ నూనె వీటెక్కేలోపు కొంచెం మెంతులు వేద్దామండి. కొంచెం మెంతులు కొంచెం దోర కలర్ వచ్చినాయండి. తర్వాత కరివేపాకు వేసుకుందాం. దానిలో వంకాయలు కూడా వేసానండి. ఉల్లిపాయలండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నానని చెప్పా కదా, పెద్ద ఉల్లిపాయ అండి. దానిలోనే ఈ సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ వేస్తున్నామండి. చూడండి, అన్నీ ఇలా వేసేయాలండి. అన్నీ వేసేసి ఇలా కలుపుకోవాలి. ముక్కలన్నీ వేసేసాను. కొంచెం ఆయిల్ వేసి మెంతులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ ఇలా వేసేసానండి నేను.
వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వేగిన దాకా చూద్దామండి. కొంచెం వేగాలండి ముక్కలు. కొంచెం వేగినాయండి. కొంచెం వేగిన తర్వాత ఇట్లా నీళ్ళు వేసుకుంటున్నానండి. కసిని వేస్తానండి ముక్క మునిగేలాగా. వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నానండి. కొంచెం కొంచెమే ఉప్పు వేద్దామండి, తర్వాత వేద్దాం చారులో. కొంచెం ఆ ముక్కలకు పట్టిద్దని వేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకునేలా ఒకసారి తిప్పేద్దామండి. తిప్పేసి ప్లేట్ పెట్టేద్దాము. ఇవి బాగా మగ్గుతాయి. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. ములక్కాయలు, టమాటాలు, సొరకాయ, వంకాయ, చిన్న క్యారెట్ అన్నీ వేసాం కదా, పచ్చిమిరకాయలు, కరివేపాకు. ఇదిగండి ఈ విధంగా అయినాయండి ముక్కలు. కొంచెం ముక్క కొంచెం ఉడికింది, కొంచెం ఉడకాలండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత పప్పు వేద్దాము. ప్లేట్ తీసి ఈ కందిపప్పు ఉంది కదండి, కందిపప్పు ఇందాడ చూశారు కదా, చూసిన పప్పు ఇలాగా కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకున్నాము. దాన్ని ముక్కల్లో ఇట్లా వేసేస్తున్నాను. వేసేసాం కదా, వేసిన తర్వాత ఒకసారి కలుపుదాము. ఇందాకడ హాఫ్ చెంచా వేసాను పసుపు, ఇప్పుడు వేస్తున్నానండి పసుపు ఒక చెంచా వేసాను. ఉప్పు కూడా అంతేనండి, ఇందాడ తక్కువ వేసాను, ఇప్పుడు 2 చెంచాలు వేస్తున్నానండి. చాలకపోతే తర్వాత చూద్దామండి. కారం కూడా వేస్తున్నానండి.
3 చెంచాలు వేసానండి. 3 చెంచాలు వేసి ఒక హాఫ్ చెంచా వేసాను. ఒకసారి ఇవన్నీ కలుపుదాము. కొంచెం కదలకోకుండా కదిపించుకోకుండా కొంచెం మరగపెడదామండి ముక్కలు. తర్వాత చింతపండు పులుసు పోద్దాము. ఇట్లాగే ఇంకా కాసేపు ఇలా ఉడకాలండి ముక్కలన్నీ ఈ పప్పు నీళ్ళల్లో. ప్లేట్ తీద్దామండి. ఈ విధంగా ముక్కలు పప్పులో ఉడికినాయండి. ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోద్దామండి. దానికి సరిపడా పోద్దామండి. పులుపు సరిపోయిద్దో ఎక్కువైద్దో చూద్దాం, చూసుకోవాలి కదా. అలాగని చెప్పేసి మొత్తం పోసేసుకుంటే పుల్లగా అయిపోతాయి చారు. ఒకసారి మధ్యలో చూసుకుంటే ఏమైద్ది, సరిపోయిందండి పులుపు. కొంచెం వాటర్ వేస్తున్నాను. కొంచెం చారుకి మనం చారు చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఒకసారి చూద్దాం ఉప్పు పులుపు అవన్నీ. ఉప్పు తక్కువగా ఉందండి, ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాను. 2 చెంచాలు కూడా వేసాను మళ్ళీ. సరిపోయిద్ది. సరిపోయిందండి ఉప్పు కూడా. సరిపోయిన తర్వాత ఇది ఎండు పచ్చి కొబ్బరి, వెల్లుల్లిపాయలు 5 రెబ్బలు, ధనియాలు 1 చెంచా, జీలకర్ర 1 చెంచా వేసి పట్టుకున్న పొడి అండి. ఇది కూడా వేస్తున్నాను నేను ఇప్పుడు చారులో. కొంచెం మిరియాల పొడి అండి, ఇది కూడా ఇప్పుడే వేస్తున్నాను. బెల్లం అని చెప్పాను కదా, కొంచెం బెల్లం కూడా వేస్తున్నాను ఇప్పుడే. సాంబార్ పొడి అండి, ఇది కూడా వేస్తున్నానండి.
అన్నీ ఇలా వేసేసాం కదా, కొంచెం దీనిలోనే మళ్ళీ కొత్తిమీర కూడా వేస్తున్నానండి. కొంచెం కరివేపాకండి. ఇవన్నీ బాగా మరుగుతాయండి, ఇంకా బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత అప్పుడు తాలింపు వేద్దామండి. ఈ చారు మరగాలి కదా, అందాక ప్లేట్ పెట్టేసుకుందాము. చారు బాగా మరిగినాయండి, సాంబార్ బాగా మరిగాయని ఈ పక్కన పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టేసి బాండీ పెడుతున్నాను తాలింపు వేయటానికి. ఒకసారి హీట్ ఎక్కిన తర్వాత ఈ బాండి నూనె వేసుకుందాము. నూనె వేస్తున్నాను కొంచెం. నూనె కూడా కొంచెం వేడెక్కితే ఇది జీలకర్ర అండి, కొంచెం చెంచా జీలకర్ర, పచ్చెనగపప్పు, కాయపప్పు, ఆవాలు కలిపి వేస్తున్నానండి. ఈ 3 రెబ్బలు వెల్లుల్లిపాయలండి, ఇవి కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయలండి, చిన్న ఉల్లిపాయ ఇట్లా చీలికలు కోసానని చెప్పాను కదా, అది కూడా వేసానండి. కరివేపాకండి. ఎండుమిరగాయలు ఉంటే 2 వేసేదాన్నండి, ఎండుమిరగాయలు అయితే లేవు ఇంట్లో, అందుకే వేయలేదండి. ఈ తాలింపు బాగా యాగాలండి. ఇలా కలుపుదామండి. ఈ ఉల్లిపాయలు చక్కగా దోర కలర్ రావాలి, దోరగా ఉంటే బాగుండిద్ది. పచ్చెనగపప్పు, ఆవాలు అవన్నీ బాగా యాగాలి. ఏగితే సాంబార్ సూపర్ ఉంటాయి. ఇలాగే మీ ఇంట్లో కూడా నేను ఎలా చేశానో ఆ పద్ధతిలోనే మీ ఇంట్లో కూడా సాంబార్ పెట్టండి. పెడితే మాత్రం చాలా బాగుంటాయి. ఇలా తాలింపు మొత్తం చక్కగా ఏగింది కదండి. వేగిన తర్వాత ఇలా చారులో వేసేద్దామండి తాలింపు.
ఇట్లా వేసేద్దామండి. తాలింపు వేసాం కాబట్టి ఒకసారి పొయ్యి మీద పెట్టి కొంచెం ఒక 5 నిమిషాలు కొంచెం మరగనిద్దామండి. చారు బాగుంటాయి. తర్వాత దించుదాము. తాలింపు కూడా వేసాం, మంచి స్మెల్ వస్తున్నాయి సాంబార్ అయితే. ఇట్లాగే మీ ఇంట్లో తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి ఈ సాంబార్ లాగే. కొంచెంసేపు ఒక 5 నిమిషాలు మరగనిద్దామండి. ప్లేట్ తీద్దామండి. అయిపోయిందండి సాంబారు. సాంబార్ చక్కగా మరిగినాయండి. సాంబార్ మాత్రం ఇలాగే పెట్టుకుంటాం మా ఇంట్లో మేము. ఇప్పుడు రైస్ పెట్టుకున్నామండి. రైస్ మీద ఇట్లా వేస్తున్నాము సాంబారు, ములక్కాయ ముక్కలు. తప్పనిసరిగా మీ ఇంట్లో కూడా ఇట్లాగే ట్రై చేయండి. సాంబార్ చేసాం కదండి, ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము ఎలా ఉండిద్దో. సాంబార్ సూపర్ ఉందండి. ఇదిగో దీనిలో గొట్టాలు కూడా వేపుకున్నాం మేము. గొట్టాలు కూడా కలుపుకొని తిందాము. పులుపు ఉప్పు చక్కగా, అంత చిక్కగా పెట్టలేదు, పలసగా పెట్టలేదు నేను. చారు మినిమంగా పెట్టాను. చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dhi hansika channel.